ts Cpget 2024 online certificate verification ఎవరైతే సబ్మిట్ చేశారో వాళ్ళకైతే చాలామందికి వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. వెరిఫికేషన్ అయిపోయి వాళ్ళకైతే గ్రీన్ టిక్ చూపిస్తూ ఉంది వెరిఫైడ్ దగ్గర. సో ఆ స్టేటస్ని ఎట్లా చెక్ చేసుకోవాలి, and at the same time కొంతమంది వాళ్ళ సర్టిఫికేట్స్ లేక కొన్ని సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకుండా సబ్మిట్ అయితే చేసేసారు. సో వాళ్ళకు కూడా మళ్ళీ సర్టిఫికేట్ అప్లోడ్ చేసే ఛాన్స్ ఇస్తారన్నమాట. సో అది ఎట్లా వస్తుంది, మళ్ళీ ఎట్లా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, దాని స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలి, లేదు ఇన్ కేస్ మనం ఒక డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకొక డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తే, అంటే తప్పుగా బై మిస్టేక్ వేరే డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తే ఇప్పుడు కరెక్ట్ డాక్యుమెంట్ని ఎట్లా అప్లోడ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, మీరు పొరపాటున ఏ సర్టిఫికేట్ అయినా పెట్టకుండా మిస్ చేసి పొరపాటున ఆగమాగం అప్లికేషన్ చేస్తూ ఉంటే ఏదైనా సర్టిఫికేట్ పెట్టడం మర్చిపోయి, సపోజ్ T.C అనుకోండి, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, అప్లోడ్ బిలో సర్టిఫికేట్ అని ఇక్కడ మీరు చూపిస్తూ ఉంది, అప్లోడ్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. అయితే ఈ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో TC certificate, transfer certificate upload చేయకుండానే సబ్మిట్ అయితే చేసేసారు అన్నమాట. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసేసారు. సో ఇప్పుడు T.C certificate మళ్ళీ అప్లోడ్ చేయాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళైతే ఇట్లా మనకి మళ్ళీ కూడా ఇన్ కేస్ ఏదైనా సర్టిఫికేట్ మిస్ అయితే దాన్ని అప్లోడ్ చేసే ఛాన్స్ ఇస్తారు. ఇక్కడ చూడండి, అప్లోడ్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, మీరు మీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయండి, టీసీని అప్లోడ్ చేయండి. ఇక్కడ పక్కన చూజ్ ఫైల్ అని ఉంది కదా, సో అక్కడ మీరు క్లిక్ చేయగానే మీకైతే గ్యాలరీలోకి తీసుకుపోతుంది. మీరు ఇన్ కేస్ గ్యాలరీలో ఇంతకుముందు మీరు మీ టీసీని స్కాన్ చేసుకుని పెట్టుకుని ఉంటారు కదా, సో ఇప్పుడైనా కరెక్ట్గా చూసి మీ టీసీని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. T.C అనే కాదు, ఏ డాక్యుమెంట్ మిస్ అయినా సరే మనకైతే ఈ డాక్యుమెంట్ మిస్ అయింది, సో మీరు ఈ డాక్యుమెంట్ని అప్లోడ్ చేయండి అని మీకైతే ఇక్కడ ఇన్స్ట్రక్షన్ చూపిస్తూ ఉంటుంది. అక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద అప్లోడ్ అని ఉంది కదా, సో అప్లోడ్ మీద క్లిక్ చేయగానే మీకైతే డాక్యుమెంట్ అయితే అప్లోడ్ అయిపోతుంది అన్నమాట. మళ్ళీ దీన్ని వాళ్ళు రీవెరిఫై చేస్తారు. అయితే మీరు ఒకవేళ ఒక డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకో డాక్యుమెంట్ పెట్టినా కూడా వాళ్ళైతే కింద ఇన్స్ట్రక్షన్ ఇస్తారన్నమాట. మీరు ఒక డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకో డాక్యుమెంట్ పెట్టారు, కరెక్ట్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇస్తారన్నమాట. ఒకసారి ఇప్పుడు మనము ఈ డాక్యుమెంట్ని ఎట్లా అప్లోడ్ చేయాలని చూద్దాం. ఇక్కడ చూజ్ ఫైల్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయగానే మిమ్మల్ని అయితే గ్యాలరీలోకి తీసుకెళ్తుంది. ఇన్ కేస్ మీరు ఇంతకుముందు వెరిఫికేషన్ కోసం స్కాన్ చేసుకుని పెట్టుకుంటారు కదా, మీ డాక్యుమెంట్స్ ఏదైతే మిస్ అయ్యిందో దాన్ని క్లియర్గా ఒకసారి చెక్ చేసుకుని ఆ డాక్యుమెంట్ అయినా కాదా, సో ఇప్పుడు మీరు ఆ డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకైతే ఇక్కడ అప్లోడ్ ఆప్షన్ కనిపిస్తూ ఉంది కదా, అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకైతే ఈ డాక్యుమెంట్ అప్లోడ్ అయిపోతుంది. వాళ్ళు మళ్ళీ రీవెరిఫై చేస్తారనమాట. సరే, అసలు ఈ స్టేటస్ అంతా ఎట్లా చెక్ చేసుకోవాలి, మా అప్లికేషన్ స్టేటస్ ఎక్కడ ఉంది, అసలు వెరిఫై అయిందా, లేకపోతే ఏమైనా డాక్యుమెంట్స్ రిజెక్ట్ అయినాయా, ఇట్లా ఏమైనా డాక్యుమెంట్స్ మేము మర్చిపోయినామా, ఇదంతా స్టేటస్ ఎక్కడ చెక్ చేసుకోవాలి అంటే మీరు ఇంతకుముందు లాగిన్ అయ్యారు కదా, సో అక్కడికైతే వచ్చేసి మీరు సింపుల్గా ఇక్కడ apply for online certificate verification దీనిపైన క్లిక్ చేయగానే మిమ్మల్ని అయితే ఈ లాగిన్ పేజ్లోకి తీసుకొస్తుంది. సో ఈ లాగిన్ పేజ్లో మీరు మీ అన్ని details, hall ticket number, rank, date of birth type చేసి మీరైతే లాగిన్ చేయండి. లాగిన్ చేసిన తర్వాత మీకైతే మీ స్టేటస్ అనేది ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఒకసారి చూడండి, ఒకసారి ఇట్లా చూపిస్తుంది అన్నమాట. మీ పాస్వర్డ్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏదో ఒక పాస్వర్డ్ సెట్ చేసుకుని ఉంటారు కదా, సో ఆ పాస్వర్డ్ని కూడా ఎంటర్ చేయాలి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టండి. రైట్. సో మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఇట్లా మీ స్టేటస్ అయితే చూపిస్తుంది. మీరు ఏమైనా డాక్యుమెంట్స్ మిస్ చేస్తారా, మిస్ చేస్తే అప్లోడ్ చేయమని. లేదు మీరు ఒక డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకో డాక్యుమెంట్ ఏదైనా అప్లోడ్ చేస్తే అది కూడా చెప్తుంది ఇక్కడ ఇన్స్ట్రక్షన్లో. ఒకవేళ మీరు ఏమైనా తప్పుడు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినా కూడా మీకు కరెక్ట్ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయమని చూపిస్తుంది అన్నమాట. లేదు మీరు అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా అప్లోడ్ చేస్తే ఇక్కడ మీకు ఇట్లా వస్తుంది సబ్మిటెడ్, ఆ తర్వాత వెరిఫైడ్ ఉంది కదా, సో ఈ వెరిఫైడ్లో గ్రీన్ టిక్ వచ్చేస్తుంది. అండ్ వెరిఫికేషన్ అయిన తర్వాత అప్రూవ్డ్లో కూడా గ్రీన్ టిక్ వచ్చేస్తే అప్పుడు మీకు you are eligible for exercising web options అని కింద నోట్ అయితే వస్తుంది అన్నమాట. ఇప్పుడు మీరు చేయాల్సిన పనల్లా రోజుకి ఒక 2 సార్లు 3 సార్లు ఈ లాగిన్ అయ్యి మీ స్టేటస్ ఎట్లా ఉంది, మీ అప్లికేషన్ ఎక్కడ దాకా వచ్చింది, వెరిఫికేషన్ అయిందా, లేదంటే ఏమైనా డాక్యుమెంట్స్ రిజెక్ట్ అయినాయా, లేదంటే ఏదైనా డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకో డాక్యుమెంట్ పెట్టిందా, మళ్ళీ రీ అప్లోడ్ ఆప్షన్ వచ్చిందా, సో ఇదంతా మీరు డైలీ చెక్ చేసుకుంటూ ఉండాలి. అట్ లాస్ట్ మొత్తానికి ఇదన్నమాట విషయం. మీ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. సో మీరు డైలీ డైలీ చెక్ చేసుకుంటూ ఉండండి. And that's all for now. For further latest Cpget updates, stay tuned to our channel Science Feeds.